మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Next వీడియోలోకి వెళ్దాం. నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఎన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తా. ఒక కట్ట అండి, ఇది కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నా. ఇవ్వండి ఆనియన్స్ ఇందాక వేపుకున్నాం కదండి, అవి కూడా వేసేస్తున్నా. హాయ్ అండి, welcome to home food cooking channel. ఇవాళ మన రెసిపీ chicken dum biryani ధాబా స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం రండి. కేజీ చికెన్ తెచ్చారండి, మా బాబు తీసుకొచ్చాడు. biryani కదండి, dum biryani కదా, పెద్ద సైజ్ పీసెస్ కొట్టించుకొచ్చాడండి. దీన్ని మనం మ్యారినేట్ చేస్తాం. బిర్యానీకి కావాల్సిన హాఫ్ కిలో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని ఫ్రై చేస్తాను. ఆనియన్స్ వేపుకుందామండి. చికెన్లో ఇప్పుడు ఇది వేపిన తర్వాత మ్యారినేట్ చేసుకోవాలి కదా. ఇది గోల్డెన్ రంగులో వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. మసాలా పౌడర్ చేసుకోవాలి కదండి. ఐదారు యాలకులు వేసానండి. ఒక పలావ్ పువ్వు వేస్తున్నా, కించు దాల్చిన చెక్క, ఒక పువ్వు అనాస పువ్వు వేస్తున్నానండి. ఇవి మనం ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు ధనియాలు వేస్తున్నానండి. ఓ ఏడెనిమిది లవంగాలు వేస్తాను. ఇవి మనం ఫ్రై చేసుకుందామండి. లాస్ట్ లో కొద్దిగా గసగసాలు వేస్తాను, ముందే వేయకూడదు. ఇది మసాలా పౌడర్ చేసేసుకుందామండి. వేగిపోవచ్చాయి కదా, కొద్దిగా గసగసాలు వేసాను ఒక చిన్న స్పూనుడు. ఇవి వేడికి వేగిపోతాయండి, తీసేద్దాం. కొంచెం చల్లారగానే, వేడి తగ్గంగానే మిక్సీ పడతాను, పౌడర్ చేస్తాను. చికెన్కి మసాలాలన్నీ వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలండి. మనం చికెన్లో ముందుగా ఒక స్పూన్ పసుపు వేస్తున్నానండి. నాలుగు స్పూన్లు కారం, నాలుగు స్పూన్లు కారం అండి. ఒక రెండు స్పూన్లకు ఉప్పు వేస్తున్నానండి. చూసుకుని వేస్తాను. రెండు మూడు స్పూన్లు వెల్లుల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇది రెండు కలిపి పట్టాను. కప్పు పెరుగు వేస్తున్నానండి. కొద్దిగా కస్తూరి మేతి వేస్తున్నానండి. ఇందాక గరం మసాలా పట్టి పెట్టుకున్నాం కదండి, ఇంత మట్టుకు వేసేస్తున్నాను. ధనియాల పౌడర్ అన్నీ కలిపి వేసాం కదండి, ఇంత మట్టుకు ఇది వేసేస్తున్నా. ఇప్పుడు మనం ఇది ఆనియన్స్ తీసుకున్నాం కదండి, హాఫ్ కిలో ఆనియన్స్కి గా పైన గార్నిష్కి ఒక గుప్పుడు కుంచి మొత్తం వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇది మనం ఇలాగా ఇంకా కొద్దిగా సాల్ట్ పడుతుందండి, వేస్తాను. ముందే చికెన్కి పట్టేస్తాను. ముందు కొంచెం ఒక స్పూన్ నరకేసాను, ఇంకో స్పూన్ పడుతుందండి, వేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన ఉంచుతానండి. కరివేపాకు కూడా వేసుకొని కలిపేసానండి. కరివేపాకు కూడా వేస్తే స్మెల్ బాగుంటుందండి, అందుకే కరివేపాకు కూడా వేసి ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందామండి. ఓ రెండు గంటల పాటు. కప్పు ఆయిల్ వేస్తున్నానండి. చిక్క నిమ్మబద్ద పిండుకుందామండి. ఒక నిమ్మకాయ రసం పిండుకుందామండి. ఒక రెండు గంటల పాటు పక్కన ఉంచేద్దామండి. మనం ముందుగానే ప్రిపేర్గా అన్నీ కలిపి పెట్టుకుని ఒక రెండు గంటల పాటు పక్కన ఉంచుకున్నాం అనుకోండి, జ్యూసీగా చాలా చాలా బాగుంటుందండి. మనం వేరేగా ఉడికించాం కాబట్టి ఇది చక్కగా ఇలా మేనేజ్ చేసినది ఏదైనా సరే బాగా బాయిల్ అవుద్దండి. మూత పెట్టుకొని రెండు గంటల పాటు పక్కన ఉంచుదామండి. నాకు ఇవాళ పుదీనా దొరకలేదండి, మార్కెట్లో దొరకలేదంట, బాబు తేలేదు, అందుకని దాన్ని స్కిప్ చేశాను. మీరుంటే వేసి వాటర్ వీట్ అయినాయండి. ఇందులో మనం కావాల్సినవి వేస్తాను. ఒక నాలుగైదు ఆకులు వేస్తున్నానండి. జాజికాయ ముక్క చిన్నది పౌడర్ చేసి వేసానండి. అనాస పువ్వు రెండు ఇంచులు, దాల్చిన చెక్క, ఐదారు యాలకులు, ఒక పది లవంగ మొగ్గలండి. ఇది బాగా తరిలేదాకా ఎసరు బాగా వచ్చిన తర్వాత మనం ఇందులో బియ్యం వేయాలండి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. ఒక ఐదారు పచ్చిమిర్చి వేస్తున్నానండి. వాటర్లో రెండు స్పూన్లు ఉప్పు వేస్తున్నానండి. ఇది మరి రైసు మనకి ఉడకాలి కదా, అది మనకి నోటికి ఉప్పు ఉప్పుగా తగిలితేనే ఆ రైస్కి సరిపోద్దండి. మనం అది అడ్జస్ట్గా చూసుకోవడమే జాగ్రత్తగా. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ముందు మనం దాంట్లో కలుపుకున్నాం కదండి కర్రీలో, అందుకని దీంట్లో తక్కువ వేసుకుంటే అది ఇది కరెక్ట్ అవుతుందండి, సరిపోతుంది. గంట ముందే కడిగి నానపెట్టుకున్నానండి బాస్మతి రైస్. వాటర్ తెరల కాగింది కదండి. ఇప్పుడు మనం ఇందులో ఈ బియ్యాన్ని వేసేసుకుని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకుందామండి. ఓ రెండు స్పూన్లకి ఆయిల్ వేస్తున్నానండి, మెతుకు అంటకుండా ఉండడానికి. ఒక నిమ్మ చెక్క కూడా పిండుకుందామండి. ఇలా నీళ్లు వాడబెట్టుకుంటూ వేసేయండి.
ఇలా అంతా మనం వేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్కి గ్లాసు గ్లాసున్నర వాటర్ దాకా పోసుకోవాలండి. మనం బియ్యం ఏ అయితే ఉడికించుకున్నామో ఆ వాటర్ ఒక గ్లాసున్నరకి పోసుకుందామండి. ఇలా అంచమటా పోసుకోవాలి. ఒక గ్లాస్ పోసాను కదండి, ఇంకొంచెం తక్కువగా ఇంకో గ్లాస్ పోస్తున్నా. మనం ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టేసుకుందామండి. స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర చల్లుకుని ఇందాక వేపుకున్నాం కదండి ఆనియన్స్, అవి వేసేసాను. ఇప్పుడు కొత్తిమీర కూడా జల్లేస్తున్నా. ఒక ఇరవై నిమిషాల పాటు మనం మూత పెట్టుకుని ఉంచుకుందామండి. ఆనియన్స్ కొత్తిమీర వేసుకున్నాం కదండి, ఒక ఇరవై నిమిషాల పాటు ఇది ఇలా మూత పెట్టుకుని దమ్ చేసుకుందాం. అంచులంతా ఆవిరిపోకుండా ఇలా గోధుమ పిండి కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది మనం ఇలా పెట్టేసుకుందాం. అసలు ఇంకెక్కడికి గాలి వెళ్ళదనమాట, ఆవిరి అనేది బయటికి రాదు. ఒక ఇరవై నిమిషాలు అయితే కుక్ అయిపోద్దండి, dum biryani రెడీ అయిపోద్ది. ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచానండి మంట. పది నిమిషాల తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాడకుండా మనం చూసుకోవాలి. ఇది ఎలా కుక్ అయిందో చూసుకుందాం. వావ్, సూపర్ వచ్చింది.
చాలా బాగా వచ్చిందండి, స్మెల్ సూపర్ వస్తుంది. చూసారా ఎంత బాగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. చాలా చాలా బాగా వచ్చిందండి. చూస్తుంటేనే తినేయాలనిపించేస్తుంది. chicken dum biryani ధాబా స్టైల్లో రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగా వచ్చింది. స్లో స్మెల్ ఉంది చూడండి, సూపర్ అసలు చాలా బాగుందండి. ఇవాళ నేను ఎన్వి తిన్నండి శుక్రవారం, మీరు చేసుకోండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.